హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోస్ వచ్చేసింది చాలా యూజ్ అయ్యే ఒక మంచి బ్యూటిఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చానండి. అది tailoring చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ అవ్వద్దండి. మనం బాడీ కొలత మనకై మనం తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా చేసుకున్నారనుకోండి, మనం అయి మనమే టీచింగ్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఒక టేప్ తీసుకున్నాను, చూసారా? ఈ విధంగా టేప్ తీసుకున్నానండి. మనం టేప్ అనేది ఇదిగోండి ఇలా కొలుచుకున్నాం అనుకోండి, మనకి లూజ్ అనేది ఇలా తెలుసు తెలియదండి. చూడండి, ఈ విధంగా పట్టుకున్నాం అనుకోండి, ఇది పడిపోతూ ఉంటుంది కదా, అందుకని మనకి ఎగస్ట్రా అనేది లూజ్ అనేది కనబడతా ఉంటుంది. పది వచ్చింది కదా ఇక్కడ. అలా స్టిచ్చింగ్ అవ్వకుండా దీనికి ఒక సేఫ్టీ పిన్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా సేఫ్టీ పిన్ అనేది తీసుకొని దీన్ని పెట్టేసామనుకోండి, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదండి. చూసారా? ఈ విధంగా చూడండి. ఇప్పుడు మా అమ్మగారి మీద చూపిస్తాను మీకు. ఇలా చూడటం వల్ల ఇదిగోండి ఈ సేఫ్టీ పిన్ని చూసారా, ఈ విధంగా తీసుకోవాలండి. టేప్ని టేప్ని అయితే ఫస్ట్ ఈ విధంగా తీసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇలా సేఫ్టీ పిన్ తీసుకున్నాను కదా, ఇలా తీసుకోవటం వల్ల చూడండి ఎనిమిది వచ్చింది. ఇందాక చూసినప్పుడు పది వచ్చింది కదా మనకి, ఎందుకంటే సేఫ్టీ పిన్ ఉంది కదా, ఇలా అటు ఇటు కదలకుండా కరెక్ట్ కొలత అనేది మనకు వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ చూసారా, మన బాడీ కొలత ఇలా తీసుకున్నాం అనుకోండి, టైట్గా లాగకూడదండి, మరి లూజ్ కాదు. ఇక్కడ సిక్స్ అనేది వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మణికట్టు కాడ తీసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ తొమ్మిదిన్నర, చూసారా ఈ విధంగా. ఇదిగోండి ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్నాం కదా మణికట్టు కాడ. ఇప్పుడు సంక అండి, సంక భాగాన ఇదిగోండి చైన్ ఇలా వదిలేసామనుకోండి మనకి చూసారా ఎక్కువ ఎంత వచ్చింది, ఇరవై మూడు వచ్చిందండి. మనం ఫ్రీగా అనేది ఇదిగోండి ఇప్పుడు మనం సంక దగ్గర ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, పదహారు వచ్చిందండి నాకు. కరెక్ట్ కొలత అయితే ఇలా విధంగా తీసుకోవచ్చు. బాడీ కొలత మనం మన కొలత మనమే చేసుకొని టీచింగ్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఈ విధంగా మన బాడీ కొలత అనేది తీసుకోవచ్చండి. మనకి మనం కొలత అనేది పర్ఫెక్ట్ కొలత అనేది వస్తుందండి. ఇదిగోండి మనకి అయిపోయిన దారాలు ఉంటాయి కదండి, అయిపోయిన దారాలు ఈ రీల్స్ అనేది వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. సెకండ్ టిప్ వచ్చేసి ఇదిగోండి ఒకదాన్ని ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా రెండుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాను రెండుగా. ఇప్పుడు మధ్యలో ఇలా కత్తిరి పెట్టి కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు మధ్యలో ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, చూపిస్తాను చూడండి.
ఈ విధంగా చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. మనకి దారాలు అనేది ఎలా పడేసామనుకోండి ఊడిపోతూ ఉంటాయి కదండి, చిక్కుబడిపోతూ ఉంటుంది. ఈ దారం అనేది ఈ విధంగా పెట్టేసామనుకోండి మనకి దారం అనేది అస్సలు ఊడదు, పాడవకుండా ఉంటాయండి రీల్. చూసారా, ఈ విధంగా మనకి స్టిఫ్గా ఉంటాయి రీల్స్ అన్ని, దారాలని పాడవకుండా ఉంటాయి అన్నీ ఇలా పెట్టుకోండి. చిన్నవి అన్నీ అంటే పెట్టగలుగుతాం, పెద్దవి అంటే పట్టవండి. దీంట్లో పట్టనప్పుడు మనం ఎలా చేయాలో నేను చూపిస్తాను. సెకండ్ టిప్ వచ్చేసి చూసారా, ఈ విధంగా అన్నీ పెట్టుకున్నాం అనుకోండి మన దారం అనేది బయటికి రాదు, రీల్స్ అన్ని దారాలని చిక్కుపడకుండా చాలా నీట్గా ఉంటాయండి. ఈ tips ని అయితే తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో పెట్టాలంటే ఈ పెద్దవి కాబట్టి పట్టవు కదా మనకి, ఇలా పెట్టాలంటే పట్టవండి. చూసారా, ఈ విధంగా పట్టవు. అప్పుడు ఏం చేయాలంటే ఒక బ్లేడ్ తీసేసుకోండి, ఇలా మధ్యలో ఈ విధంగా ఘాటు పెట్టేసేయండి. చూపించే విధంగా బ్లేడ్ తీసుకొని చూసారా, ఈ విధంగా ఘాటు పెట్టేసేయాలి. ఘాటు పెట్టేసాం కదా, ఇదిగోండి ఈ దారాన్ని ఈ ఘాటు పెట్టాం కదండి, ఇదిగోండి ఇలా తెచ్చుకున్నాం అనుకోండి మనకి దారం అనేది అస్సలు చిక్కుపడదు, బయటికి కూడా అస్సలు రాదండి. చూసారా, ఈ విధంగా పెట్టేసుకోండి, తప్పకుండా టై చేయండి. చూసారు కదా, ఈ విధంగా మనకి దారం బయటికి రాదు, లాగినా కూడా మనకి దారం అంతా ఊడకుండా చిక్కుపడకుండా చాలా నీట్గా అయితే ఉంటాయండి పెద్ద దారాలకి. చూడండి, నేను పెద్ద దారాలకన్నీ ఈ విధంగా పెట్టేసేసుకుంటానండి. మనకి దారం అనేది బయటికి రాకుండా చాలా నీట్గా చూసారు కదా, ఈ విధంగా పెట్టేసేసుకోండి. వేస్ట్గా పడేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. తర్వాత టిప్ వచ్చేసండి, మనకి ఇలా బావిల్లో దారాలు పోసి పెట్టుకుంటా ఉంటాం కదండి, అవి పోసినప్పుడల్లా ఊడిపోతూ ఉంటాయి బావిలు అనేది. ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఈ విధంగా రబ్బర్ ఇలాంటి సన్న రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఈ విధంగా పెట్టేసేసామనుకోండి బావిన్లు మనకి దారం అనేది ఇలా పోగులు అనేది బయటికి రాకుండా చాలా నీట్గా అనేది ఉంటాయండి. ఇదిగోండి ఈ విధంగా మీ దగ్గర చిన్న ఇదిగోండి చూపించిన విధంగా ఈ విధంగా ఎన్ని బావిన్లు ఉంటే అన్ని బావిన్లకి ఈ విధంగా రబ్బర్స్ పెట్టేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి మనకి ఊడకుండా చాలా నీట్గా ఎన్ని ఉంటే అలా పెట్టుకోవచ్చండి. సెకండ్ టిప్ వచ్చేసి. ఫోర్త్ టిప్ వచ్చేసి ఇలాంటి బాక్సులు అనేది మనకి ఖాళీగా ఉంటాయి కదండి, ఖాళీగా ఉన్న బాక్సుల్లోకి ఇలాంటి దారాలు మనం కా స్టిచ్చింగ్ చేసే కుందన్స్ కానివ్వండి, ఇవన్నీ బావిన్స్ కానివ్వండి, ఇవన్నీ చక్కగా పెట్టుకొని ఒకే చోట అన్నీ అందుబాటులో పెట్టుకోవచ్చండి. మనం బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ కానీ ఇంకా లేసులు కానివ్వండి, కుందన్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఒక బాక్స్లో పెట్టేసేసుకొని నీట్గా ఇదిగోండి ఇలాంటి బావిన్లు కానీ సూది దారాలు కానివ్వండి అన్నీ ఒక బాక్స్లో పెట్టేసేసుకొని ఇలా పెట్టేసేసుకోవచ్చండి. అన్నీ అందుబాటులో అన్నీ ఒక చోటే ఉంటాయి.
మన ఫోర్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి సెట్లు ఉంది కదండి, సెట్లో మనం దారం ఇలా పెట్టినప్పుడు లూజ్గా వచ్చేసి తెగిపోయి లూజ్ కుట్టు అలాంటివి వస్తూ ఉంటాయి, దారం ఇలా తెగిపోతూ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇదిగోండి, ఈ విధంగా తీసుకున్నప్పుడు మనకి లూజ్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా లూజ్ రాకుండా దారం అనేది తెగిపోకుండా బయటికి రాకుండా ఇదిగోండి ఈ విధంగా మనకి బోల్ట్ అనేది సన్న బోల్ట్ ఉంది కదండి, ఆ బోల్ట్ని కొద్దిగా ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. చూసారా, లూజ్ ఇటువైపు తిప్పాలి, కుడివైపుకి, ఎడం వైపుకి తిప్పితే కొంచెం టైట్ అనేది ఇలా వస్తుందండి. టైట్ చేసుకున్నాం, బాగా టైట్ చేసుకుంటే దారం అనేది తెగిపోతూ ఉంటుంది. మరీ లూజ్ చేయకూడదు, మీడియంగా చూసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని బావిని ఇలా పెట్టుకోవాలి. మనం క్లీన్ చేసుకోవడానికి మన బావిలో అనేది తుప్పు పడుతూ ఉంటుంది కదండి. ఇదిగోండి, హెయిర్ ఫోన్ తీసుకొని మొత్తం నీట్గా ఇలా తుడిచేసుకోండి. మనకి ఏదైనా డస్ట్ ఉన్నా సరే చూడండి, డస్ట్ అనేది మనకి దీంట్లో ఎంత ఉందో ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. కొద్దిగా డస్ట్ ఉన్నా సరే ఇరుక్కున్నా సరే మనకు పోగు అనేది ఇరిగిపోతూ ఉంటుంది. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత డస్ట్ ఉందండి. చూడండి, ఒకవైపు ఎలా అయిపోయిందో, రెండో వైపుని ఈ విధంగా తిప్పి అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకోవాలండి. మనకి దారం తెగకుండా మనకి సెట్లో నుంచి దారం ఫ్రీగా వస్తూ ఉంటుంది లూజ్గా. చూసారు కదా, ఇప్పుడు ఇలా సెటిల్ని ఇలా తీసి మీరు క్లీన్ చేసుకోవాలంటే ఈ బోల్ట్ని ఇప్పదీసండి, తీసుకొని ఇక్కడ కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు పోగులు ఏమైనా ఉన్నా సరే నీట్గా వస్తుందండి. నాకైతే నీట్గా ఉందని నేను ఓపెన్ చేయలేదు. ఇదిగోండి, మనం ఏం లేదండి, జస్ట్ ఇలా చిన్న స్క్రూ తీసుకొని ఇదిగోండి మన సైకిల్తైనా ఈ విధంగా చూసారా, ఈ విధంగా లూజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏదనేది ఊడొస్తుందండి. చూసారా, ఇదిగోండి ఈ విధంగా. మరి ఎక్కడున్న బోల్టులు అక్కడ బోల్ట్ చూడండి ఎంత సన్నంగా ఉందో, బోల్ట్ని జాగ్రత్తగా ఇలా చేసుకొని ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాం అనుకోండి. చూడండి, ఈ డస్ట్ అంతా మనకి ఎలా ఉందో అలాగే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి దారం అనేది అస్సలు తెగనే తెగదండి. చాలా నీట్గా మనకి కుట్ట అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఎలా ఉందో అలా ఇలా సెట్ చేసేసుకోవాలి ఈ విధంగా. చూసారా, ఈ విధంగా బోల్ట్ పెట్టేసేసుకొని మళ్ళీ టైట్గా బిగించుకోవటమేనండి. ఎలా ఉందో అలా చూసుకొని బిగించేసుకోండి. చూసారా, ఈ విధంగా బిగించేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ ఫోర్త్ tips కూడా ఎంత బాగా యూజ్ అవుతాయి అనేది నాకు మీరే నాకు తెలుస్తుంది. నేను చాలా బాగా హెల్ప్ అవుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతాయి.
మన ఛానల్లో ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి, మన ఛానల్ సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నందుకు. ఇలా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు ఉంటా వస్తానే ఉంటానండి. ప్లీజ్ మన ఛానల్ మంది సపోర్ట్ చేసినందుకు thank you.